Hello, welcome back to Meeseva madam channel. ఈ రోజు ఒక మంచి అప్డేట్తో మీ దగ్గరికి వచ్చేసానండి. మంచి అప్డేట్ అంటే ఏం కాదు, చాలా అవసరమైన అప్డేటే. యాక్చువల్లీ ఏంటంటే కనుక ఇది ఎక్కువగా వినిపిస్తున్న ఈ మధ్యకాలంలో ఎక్కువగా నా దీని గురించి వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఏమిటనుకున్నారు? అది ఏం కాదండి, గ్యాస్ కోసం అండి. మనం మనం వాడే గ్యాస్కి కనుక EKYC లేకపోతే ఈ కొత్త సంవత్సరంలో మనకు వచ్చే సబ్సిడీ ఏదైనా ఉంటే కనుక అది పూర్తిగా రాదు, అసలు క్యాన్సిల్ అయిపోతుంది అని అనేసి వార్తలు అయితే ఎక్కువగా వినిపిస్తున్నాయి. ఇది ఎంతవరకు నిజమో అబద్ధం అన్నది పక్కన పెడితే కనుక అసలు మనం ఏం చేయమంటున్నారు, EKYC కదండి. సో ఆధార్కి గ్యాస్కి లింక్ చేయాలన్నమాట. సో ఆధార్కి గ్యాస్కి లింక్ ఇప్పుడైతే కనుక మీరు ఉజ్వల కానీ దీపం కనెక్షన్ కానీ, ఇప్పుడు ఏమైనా Ujjwala connection two point zero తీసుకున్న వాళ్ళకైతే డైరెక్ట్గా అది మనకి ఆధార్ లింక్ అయిపోయిన ఆధార్ ఈకేవైసీతోనే డైరెక్ట్ అయిపోతుందండి. కానీ ఇది వరకు తీసుకున్న కనెక్షన్స్కి దీపం కనెక్షన్స్ కానీ, నార్మల్ కనెక్షన్స్ కానీ, లేకపోతే ఉజ్వల అప్పుడు వచ్చిన ఉజ్వల కనెక్షన్స్ కానీ మీకు ఆధార్ EKYC అయ్యి ఉండకపోతే కనుక ఇప్పుడు కంపల్సరీ కూడా చేసుకోవాల్సిన అవసరం అయితే ఏర్పడిందండి. చాలా మంది అంటున్నారు ఈ నెల థర్టీ ఫస్ట్ వరకు అని, కానీ లాస్ట్ డేట్ అయితే ఇంకా ఏమి ఇవ్వలేదు కనుక ఇకపైన మీరు అంటే యాక్చువల్లీ ఇప్పుడు దీన్ని చూసి వాటి చూసి మీరు గ్యాస్ ఆఫీస్ చుట్టూ తిరిగి అక్కడ లైన్ కాసేంత అవసరం అయితే లేదండి. దీన్ని మన ఫోన్లో మనము అప్డేట్ చేసుకోవచ్చు. ఒకవేళ మనకి తెలియకపోతే దగ్గరగా ఉన్న సెంటర్స్కి వెళ్ళొచ్చు మాట అండి. ఇది గ్యాస్కి EKYC అంటే EKYC అంటే ఏం కాదండి, మన మొబైల్ నెంబర్కి ఓటీపీ ద్వారానే EKYC అవుతుందన్నమాట. సో ప్రతి ఒక్కరూ కూడా మీ గ్యాస్ కనెక్షన్కి EKYC ఉందో లేదో మీ మొబైల్లో మీరు చెక్ చేసుకోవచ్చు అన్నమాట. అది ఎలాగో ఏంటో అని అన్నది నేను ఇప్పుడు మీకు చేసి చూపిస్తాను. అది భారత్ కానీ కానివ్వండి, ఇండియన్ కానివ్వండి, హెచ్పి కానివ్వండి, దేనికైనా సరే ఒకటే రకం ప్రొసీజరు. దాన్ని వేరువేరుగా మూడు వీడియోలు పెట్టి చూపించే కన్నా ఏదో ఒక గ్యాస్ చేసుకుంటే దాని ప్రకారం మనము మిగతా గ్యాసెస్ కూడా చేసుకోవచ్చు అన్నమాట. సో అందు గురించి అని అనేసి మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. దీని కంటిన్యూషను మీ మొబైల్లో మీరు ఎలా EKYC చేసుకోవాలో నేను చేసి చూపిస్తాను అన్నమాట.
కేవైసీ మొబైల్లో చేసుకోవాలంటే గూగుల్ ఓపెన్ చేసి my LPG అని కొట్టండి. అందులో my LPG dot in మీద క్లిక్ చేస్తే భారత, హెచ్పి, ఇండియన్. నాది హెచ్పి అనుకోండి, హెచ్పి మీద క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత you need చూడండి, check if you need K Y C. మనం చెక్ చేసుకోవాలంటే కేవైసీ ఉందో లేదో దాని మీద క్లిక్ చేయాలి. చేసిన తర్వాత state, district, distributor name, consumer number, మనం ఇదే మన గ్యాస్కి ఏ నెంబర్తో లింక్ అయిందో ఆ ఫోన్ నెంబరు ఇచ్చి అక్కడ ఆ కోడ్ కొట్టి సబ్మిట్ కొట్టాలి. కొట్టిన తర్వాత అప్పుడు మనకి ఏమవుతుందంటే ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ వేసిన తర్వాత మీరు లింక్ అయ్యి ఉన్నారని చూపిస్తుంది, లేదా లింక్ అవ్వలేదు లింక్ చేసుకోండి అని చూపిస్తుంది. అలా చేసి చూపించినప్పుడు మనం ఏం చేయాలంటే న్యూ యూజర్కి వెళ్ళాలన్నమాట. మనం అక్కడ యూజర్ ఐడిని మనం క్రియేట్ చేయాలి, రిజిస్ట్రేషన్ చేయాలి. ఇక్కడికి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత దాన్ని కూడా ఈ డీటెయిల్స్ అన్నీ ఇచ్చి రిజిస్ట్రేషన్ చేస్తే అప్పుడు మన ఫోన్కి ఓటీపీ వస్తుందండి. ఆ ఓటీపీ వచ్చిన తర్వాత ఇలా చూపిస్తుంది మన ఆధార్ నెంబరు, మన ఫోన్ నెంబర్ అప్డేట్లో లేదన్నమాట. సో అప్పుడు ఏం చేస్తుందంటే ఇలాగ ఆధార్ నెంబర్ కరెక్ట్ అయితే చూసుకొని అక్కడ కోడ్ కొట్టి గెట్ ఓటీపీ అని ఇస్తే మన ఆధార్కి ఏ ఫోన్ నెంబర్తో లింక్ అయిందో ఆ ఫోన్ నెంబర్కి ఓటీపీ వస్తుందన్నమాట.
అప్పుడు ఆ క్యాప్చా కొట్టి ఓకే చేస్తే మన ఫోన్ నెంబర్ కూడా అప్డేట్ అయిపోతుంది. ఆ అప్డేట్ అయిపోయిన తర్వాత అప్పుడు నెక్స్ట్ నుంచి మన ఫోన్కి ఓటీపీస్ వస్తాయన్నమాట. అయితే కనుక అండి, మీరు కంగారు పడి గ్యాస్ ఆఫీస్ చుట్టూ, నెట్ సెంటర్ల చుట్టూ ఈ ఫోన్లోని కూడా ట్రై చేయకండి. ఎందుకంటే అండి అసలు సర్వర్స్ పని చేయట్లేదు, ఓటీపీలు రావట్లేదు. మీ పనులు ఆపి అక్కడ లైన్లు కాసేంత అవసరం లేదు. దీనికి చాలా టైం ఉంది. ఇంకా చూసారు కదా, కేవైసీ ఫామ్ ఓపెన్ అయింది. ఇక్కడ మన ఆధార్ నెంబర్ ఇవ్వాలి, ఫుల్ నేమ్ ఇవ్వాలి, డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వాలి, మన క్యాస్ట్ ఏదైతే ఆ క్యాస్ట్ ఇవ్వాలి. ఆ తర్వాత రేషన్ కార్డ్ డీటెయిల్స్ మీరు అసలు ఇవ్వకండి, ఎందుకంటే రేషన్ కార్డ్ డీటెయిల్స్ అక్కడ ఇస్తే డూప్లికేట్ అని వచ్చేస్తుంది, ఇవ్వద్దు. ఆల్రెడీ ఆధార్కి లింక్ అయి ఉంటుంది కనుక అక్కడ వచ్చేస్తుంది అన్నమాట. ఇక్కడ మన అడ్రస్ ఇవ్వాలి, మనం ఏ ఇంట్లో ఉంటున్నామో ఆ ఇంటి అడ్రస్ ఇవ్వాలి అక్కడ. ఆ తర్వాత ఆధార్ నెంబర్ ఇచ్చి ఇక్కడ ఫోన్ నెంబర్, ఆధార్కి ఫోన్కి లింక్ అయిన నెంబర్, ఆధార్తో ఏ బ్యాంక్తో లింక్ అయిందో ఆ నెంబర్ ఇవ్వాలి అక్కడ. ఆ బ్యాంక్, ఎందుకంటే మనకి సబ్సిడీ రావాలంటే బ్యాంకుతో ఆధార్ లింక్ అయి ఉండాలి కదండి. సరే, అది ఇచ్చిన తర్వాత ఇక్కడ అడ్రస్ అదంతా కూడా ఇచ్చిన తర్వాత అక్కడ బ్యాంక్ డీటెయిల్స్ ఇచ్చి అప్పుడు ఏంటంటే మనకి ఏంటంటే ఫోర్టీన్ పాయింట్ టూ కేజీ అంటే మనది ఏంటి గ్యాస్. తర్వాత మీరు అడ్రస్ ప్రూఫ్ ఏమి ఇస్తున్నారు ఇందులోని అది క్లిక్ చేయండి. ఆ అడ్రస్ ప్రూఫ్ నెంబర్ కొట్టండి. మీరు స్కానింగ్ ఏమి చేయక్కర్లేదు, ఇక్కడ ఏమి అప్లోడ్ చేయొద్దండి. ఆ తర్వాత మన ఫ్యామిలీ మెంబర్ డీటెయిల్స్ ఎంతమంది ఉన్నారో అంతమందివి ఇవ్వండి, యాడ్ చేయండి ఒక్కొక్కటిని. ఆ తర్వాత ఇక్కడ ఆ బాక్స్లో క్లిక్ చేసి సబ్మిట్ చేయండి. మీ కేవైసీ అయిపోయినట్లేమాట. ఇంత సింపుల్గా చేసుకోవచ్చు. దీనికోసం మీరు అసలు ఎక్కడెక్కడికో పరుగులెత్తద్దు. అది కాకుండా కూడా ఇప్పుడు మనకి సర్వర్స్ పనిచేయట్లేదు, ఒక నాలుగు రోజులు ఆగండి, సర్వర్స్ పీస్ఫుల్గా ఉన్నప్పుడు చేసుకోండి, కంగారు పడొద్దు అసలు. అలా చేసుకోవడం వల్ల మన ఇంట్లో మనమే చేసుకోవచ్చు, మన పనులు కూడా ఆఫ్ చేయక్కర్లేదు, మన చేతిలో ఫోన్ ఉంటుంది కనుక. అలాగే ఫోన్లో చేసుకోలేని వాళ్ళు ఉంటారు కదండి, అలాంటి వాళ్ళైతే కనుక వాళ్ళకి ఫామ్ కూడా ఉందన్నమాట. అక్కడ ఫాము చూడండి, ఈ క్లిక్ here to download అంటే ఫామ్ ఓపెన్ అవుతుంది. ఆ ఫామ్లోని మన డీటెయిల్స్ అన్నీ ఇవ్వాలి, మన ఫోటో అంటించి, పేరు, తర్వాత ఏంటంటే కన్జ్యూమర్ నెంబరు, మన డేట్ ఆఫ్ బర్త్, నెక్స్ట్ మన మన ఫాదర్ అయితే ఫాదరు, మదర్ నేము ఇవ్వాలి, హస్బెండ్ అయితే హస్బెండ్ నేము, మన ఫుల్ అడ్రస్, మనం ఎక్కడైతే ఉంటున్నామో ఆ అడ్రస్ నింపాలి, కరెక్ట్గా నింపాలి. మీకు తెలియకపోతే ఎవరితో నింపించుకోండి. పిఓఐ అంటే ప్రజెంట్ అఫీషియల్ అడ్రస్, మనం ఎక్కడ ఉంటున్నామో, తర్వాత అలాగే మన స్టేట్, మన రేషన్ కార్డ్ నెంబరు, ఇవన్నీ ఇచ్చి ఆ తర్వాత ఇది మనం ఫిల్ చేయక్కర్లేదు, ఇది ఆఫీస్ వాళ్ళు ఫిల్ చేసుకుంటారు. ఈ నేము ఆధార్లోని అదే మనం ఇచ్చిన గ్యాస్లో కూడా ఒకేలా ఉండేలా చూసుకోండి. అలాగే ఏ అడ్రస్ ప్రూఫ్లు ఇవ్వాలంటే Aadhaar card, driving licence, lease document, voter I D ఏదైనా ఇవ్వచ్చు వాటిల్లోని. అలాగే ఐడి ప్రూఫ్, ఐడి ప్రూఫ్ కూడా PAN card, voter I D, I D issued by the central state government ఏదైనా సరే ఇవ్వచ్చు అన్నమాట. చూసారుగా, ఇలా మీరు ఆఫ్లైన్లోనే ఆన్లైన్లోనే సబ్మిట్ చేయొచ్చు. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.